అంటే మనకు బఫెలో ఏంటంటే డైరెక్ట్ షీట్స్ లో పెట్టేస్తాం వెనకాల షీట్స్ పెట్టేస్తే కిచెన్ ఏం చేస్తుంది షీట్ ని తీసుకొని ప్లేట్ చేసి ప్లేట్ ని బయటకి బయటకి వచ్చేస్తుంది ఇది కంప్లీట్లీ ఫుల్లీ ఆటోమేటిక్ ఫుల్లీ ఆటోమేటిక్ ఓకే ఏంటంటే హెవీ మిషన్స్ ఇందులో ప్రొడక్షన్ అనేది ఎక్కువ వస్తుంది ఇప్పుడు ఇందాక చెప్పినట్టు మనం గ్రీన్ గానీ మల్టీ గానీ ఫ్లవర్ గానీ అన్నాం కదా ఓకే ఇందులో గ్రీన్ అయితే త్రీ త్రీ పెట్టుకోవచ్చు ఒకేసారి త్రీ త్రీ పెట్టుకోవచ్చు త్రీ త్రీ పెట్టుకోవచ్చు మనకి దీంట్లో వన్ అవర్ కి గ్రీన్ ప్లేట్స్ అయితే ఫోర్ థౌసండ్ ప్లేట్స్ వరకు అవర్ కి ఫోర్ థౌసండ్ వరకు చేసుకోవచ్చు నెక్స్ట్ ఇట్లాంటి ఫ్లవర్ గానీ మల్టీ కలర్ గానీ చెప్పాను కదా ఇలాంటి మల్టీ కలర్ ఏవైతే ఉన్నాయో ఓకే ఇది కూడా మనం ఒకేసారి టూ టూ పెట్టొచ్చు టూ టూ పెట్టచ్చు టూ టూ పెట్టచ్చు ఏ మిషన్ లో కూడా టూ టూ రావు ఇందులో టూ టూ వస్తాయి ఇందులో ఏంటంటే అంటే ఒకేసారి ఫోర్ ప్లేట్స్ ఇలాంటి హెవీ క్వాలిటీ ప్లేట్స్ కూడా ఫోర్ ఫోర్ వస్తాయి రోల్ పెట్టే అదే చేసేసుకుంటుంది అంతే నాకు ఇంట్లో టైం లేని వాళ్ళకైతే ఫుల్లీ ఫుల్ పెట్టి జనరల్ గా దీనికి మ్యాన్ పవర్ అనేది ఓన్లీ ప్యాకింగ్ చేసుకోవడానికి కావాలి ప్యాకింగ్ చేసుకోవడానికి కావాలి ఇది డబుల్ డై మిషన్ ఓల్డ్ మోడల్ ఈ మోడల్ సింగిల్ డే డబల్ ఏంటంటే మీరు ఏ అయినా చేంజ్ చేసుకోవచ్చు ఫోర్ ఇంచ్ నుంచి ఫోర్టీన్ వరకు ఏ ప్లేట్ అయినా ఇందులో చేసుకోవచ్చు ఈ మోడల్ లో కానీ ఈ మోడల్ లో కానీ కస్టమర్ ఒక్కొక్కసారి గా అర్జెంట్ కావాలి అనుకుంటే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు రెడీ చేయించుకొని తీసుకెళ్ళవచ్చు తీసుకెళ్ళు తీసుకెళ్లొచ్చు జనరల్ మార్కెట్ లో అంటే ఇప్పుడు నేను ఏదైనా ప్రోడక్ట్ కొనడానికి వెళ్ళినప్పుడు మార్కెట్లో మార్కెట్ లో ఎవరెవరు ప్రోడక్ట్ సెల్ చేస్తున్నారో కంపేర్ చేయడం కామన్ కాకపోతే నేను అనేది ఏంటంటే కంపేర్ చేసినప్పుడు సేమ్ క్వాలిటీలో కంపేర్ చేయండి ఎందుకంటే ఇప్పుడు ఈ మిషన్స్ మోడల్స్ ఏవైతే ఉన్నాయో సేమ్ క్వాలిటీని సేమ్ మిషన్ లో మాకంటే తక్కువ రేట్కి ఊరిపోలేదు ఎందుకంటే మాకి ఇన్ని బ్రాంచెస్ ఉన్నాయి మేము లార్జ్ స్కేల్ లో చేస్తాం మెయిన్ మనం చేసే బిజినెస్ ఏంటంటే పేపర్ ప్లేట్ బిజినెస్ అని అనుకోవద్దు ఇది ఒక డిస్పోజబుల్ బిజినెస్ అంటే ఏంటంటే ఇప్పుడు పేపర్ ప్లేట్ యూస్ చేసిన దగ్గర వాటర్ గ్లాస్ ఖచ్చితంగా యూస్ చేస్తారు నార్మల్ టీ గ్లాస్ యూస్ చేస్తారు టిఫిన్ ప్లేట్స్ యూజ్ చేస్తారు సిట్టింగ్ ప్లేట్స్ యూస్ చేస్తారు ప్రొడక్ట్స్ అన్ని మనమే మాఫ్యాక్చర్ చేయాలంటే ఫార్టీ ఫిఫ్టీ లాక్స్ అయినా చేయలేం ఇప్పుడు ఎందుకంటే నార్మల్ ప్లాస్టిక్ గ్లాసెస్ యూనిట్ అనేది వన్ ఇయర్ యూనిట్ అది కంప్లీట్ సో ఏం చేయాలంటే తక్కువ రేట్ లో ఫస్ట్ ఈ మిషన్స్ తీసుకొని ఈ ప్లేట్స్ అనేవి మ్యానుఫాక్చర్ చేసుకుంటూ ఆ మిగతా ఐటమ్స్ ఏవైతే చెప్పాను కదా ఇందాక ప్లాస్టిక్ గ్లాసెస్ పేపర్ కప్స్ ఇవన్నీ ఏం చేయాలంటే ట్రేడింగ్ చేయాలి సో మీరు మా దగ్గరికి మిషన్ కోసం వచ్చినప్పుడు నెక్స్ట్ టైం ఎవరి టైం రా మెటీరియల్కి వచ్చినప్పుడు మా చుట్టుపక్కల ఏవైతే మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారో అంటే ఆ ప్లాస్టిక్ గ్లాసెస్ తయారు చేసే వాళ్ళు కానీ పేపర్ కప్స్ తయారు చేసే వాళ్ళు కానీ వాళ్ళ దగ్గర మీకు హోల్సేల్లో బల్క్ లో ఇప్పిస్తాం అవి మీరు అవి తీసుకెళ్లి ప్లేట్స్ మ్యానుఫాక్చర్ చేస్తూ వీటితో పాటు అవి కూడా సెల్ చేసుకోవచ్చు ఫర్ సపోజ్ ప్లేట్స్ ఒక వెయ్యి ప్లేట్లు అడిగిన దగ్గర రెండు వేల గ్లాసులు ఖచ్చితంగా పోతాయి అలా వీటితో పాటు అవి కూడా చేసుకుంటే అది ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ లాగా ఉంటుంది